అప్పుడు ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఆరో వచనములో చెప్పాడు ఆ మాట. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరో వచనం చదువుదామా? వారు భోజనము చేయుచుండగా దానిని ఆశీర్వదించి విరిచి మీరు తీసుకొని తినండి, ఎందుకంటే ఇది నా శరీరము, నా శరీరము కాబట్టి ఇది నా రక్తము. ఇరవై ఎనిమిది, పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన. కాబట్టి దీంట్లో చెయ్యి వేస్తారు అంటే క్షమాపణ పొందినవారు, దేవుని దగ్గర సరిచేయబడినటువంటి వారు. బలలో చెయ్యాలి అంటే శనివారం రోజు నువ్వు సిట్రైట్ అయిపోవాలి. శనివారం రోజే మన తొందరపాట్లు కావచ్చు, మన అవిధేయతలు కావచ్చు. ఆదివారం సిద్ధపరచు దినం కాబట్టి, బల్ల బలము బలలో మనం చేసే సమయం కాబట్టి, ఒకవేళ ఇంకా రక్షణ మారుమనసు పొందకుండా, బాప్తీసం తీసుకోకుండా వెనకంజ వేసుకుంటూ కోతి ఒక సీసాలో చేయబెట్టింది. వాడు ఏం చేశాడంటే బఠానీలు పోసి సీసాలో పోసి పెట్టాడు. కోతి దగ్గరికి కోతులు పట్టుకునేవాడు వచ్చేస్తా ఉంటాడు. ఇది సీసాలో చేయి పెట్టింది. చెయ్యి ఎట్ట పెట్టిందో తీసేటప్పుడు వచ్చిందా రాదా? చేయి పెట్టినప్పుడు పోయింది అంటే వచ్చేటప్పుడు కూడా ఈజీగానే వచ్చింది. కానీ అదేం చేసింది తెలుసా? చేత్తో ఏం పట్టుకుందో లోన సీసాలో గుప్పెటి నిండా బఠానీలు పట్టుకుంది. పెట్టినప్పుడు బాగానే పెట్టింది, గుప్పెడు వదలట్లా. గుప్పెట్లో ఏమున్నాయి? బఠానీలు ఉన్నాయి. వదిలితే మాత్రం ఈజీగా వచ్చేసింది, కానీ వదలట్లా, ఎలాగే పట్టేసింది. వాడు ఈలోపు రానే వచ్చాడు. వాడు వస్తున్నాడు కదా అని వదిలిద్దా? కోతులు పట్టుకునేవాడు దాన్ని చేయి పట్టే అంత సీసాలో అది తినే పదార్థం పెడతాడు. ఎందుకంటే అది దొరకనన్నా దొరికింది, కానీ గుప్పిట్లో ఉన్నాయి మాత్రం వదలదు. ఈరోజు మనము ఏది వదులుతున్నాం, ఏది వదలకుండా ఉంటున్నాం? వదలాల్సిందేంటి, ఉంచాల్సిందేంటి? ఉంచాల్సిందేంటి, వదలాల్సిందేంటి? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో నువ్వు ఫలించాలి అంటే పనికిరాని తీగను తీసేసామా, అలాగే గుప్పిట్లో పెట్టుకున్నామా? పదిహేనవ అధ్యాయం మొదటి వచనం చదవాలి. యోహాను సువార్త పదిహేను మొదటి వచనం
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయ
చదవాలి. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగ తీసేస్తాడు.
నాలో ఫలింపని ఆయన తీసి పారవేసి ఫలించు ప్రతి
ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలించాలి అంటే దానిలో పనికి రాని తీగలను తీసివేయాలి.
మరి ఎక్కువగా వానిలోని ప్రతి
పనికి రానిది ఏదుందో, పనికొచ్చేదేదో వాడికి దొరకనన్నా దొరికింది, కానీ అవి మాత్రం వదలాలి. ఈరోజు రక్షణ మారు మనసు పొందటానికి బాప్తిసం తీసుకోవాలంటే మేము ఇంకా వదలలేమేమో. బాప్తిసం తీసుకోవాలంటే టీవీలు చూడకూడదంట కదా, బాప్తిసం తీసుకుంటే పత్యం అంట కదా, బాప్తిసం తీసుకుంటే ఇంక అట్లా ఇట్లా ఉండకూడదంట కదా, రెడీమేడ్గా జీవించకూడదంట కదా. అవును, ఇది పరలోకానికి సంబంధించిన పత్యపు కోడిది. కుక్క కరిస్తే ఎలా పత్యం చేస్తామో పరలోని పరలోక సంబంధ సంబంధులు. అందుకే ప్రభు అన్నాడు ఎనిమిదవ అధ్యాయంలో యోహాను సువార్తలో, ఆ మీరు క్రింది వారు, నేనేమో పైనుండి వారు.
పైనుండి వాడు
ఆ పైనుండే వాడి దగ్గరికి వెళ్ళాలంటే కొంత పథ్యము చేయవలసి ఉన్నది. టాబ్లెట్లు ఎంత జాగ్రత్తగా వేసుకుంటా, ఉదయం వేసుకోవాల్సింది, మధ్యాహ్నం వేసుకోవాల్సింది, రాత్రికి వేసుకునేది, అన్నం తిన్నాక, అన్నం తినకముందు, పరగడుపు గ్యాస్ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్, తలనొప్పిది, B P, low B P, high B P, ఎన్నండి టెట్రామైసిన్, జారామైసిన్, జంకోమైసిన్, మైసిన్ పేర్లు కూడా భలే పెట్టారు, మైసిన్ మైసిన్. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని కోసం ఆయత్తపరచబడే జీవితం ఈ లోకములో. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఈ లోక స్నేహం దేవునికి వైరమని మీకు తెలియదా?
దేవునితో వైరమని ఎరుగరా?
రండి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనానికి వద్దాం. ఆ చదవండి.
ఈ లోక స్నేహము
ఈ లోక స్నేహము దేవునితో వైరాన్ని తీసుకొచ్చిందని మీకు తెలియదా?
దేవునితో వైరమని వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం
కాబట్టి ఎవడైతే ఈ లోకంతో స్నేహం చేయాలని పెట్టుకుంటాడో వాడు దేవునికి శత్రువు.
వాడు దేవునికి శత్రువు శత్రువు.
ఈ లోక స్నేహము దేవునికి వైరము. లోక లోకానుసారమైన జీవితం ఉంది అంటే రోమా ఎనిమిది ఏడు శరీరం పనిచేస్తుంది అని అర్థం. లోకం నాలో ఉంది. నేను మందిరంలో ఉన్నప్పుడు చాలా బాగుంటున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఈ రీతిగా ఎందుకు ఉండలేదు? మందిరంలో ఉన్నప్పుడు ఎంత సైలెంట్ కూర్చున్నాను, ఎంత జాగ్రత్తగా ఉన్నాను, లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు నేను ఎందుకు ఇలా ఉంటున్నాను? నా ప్రవర్తన మారిపోతుంది ఏంటి? నేను ఎందుకు తొందరపడి గబక్కనేస్తున్నాను బూతు మాట, నేను గబక్కన తిట్టేసేస్తున్నాను ఏంటి? నేను ఇలా ఉన్నానేంది, అలా ఉన్నానంటే లోక స్నేహాన్ని స్నేహించే వాళ్ళు రోమా ఎనిమిది ఏడో వచనం చదవండి ఇప్పుడు.
ఏలయనగా శరీరానుసారమైన మనసు
ఏలయనగా లోకము అనే శరీరం మనలో ఉన్నప్పుడు ఇది విరోధమైనది.
దేవునికి విరోధమైనది.
ఒకవేళ నేను దేవుని బిడ్డవన్నా కూడా నువ్వు విరోధమైన జీవితం జీవిస్తున్నావని అర్థం అన్నమాట. అందుకే లోకానుసారమైన జీవితం, లోక స్నేహము గురించి ఆ మొదటి యోహాను రాసిన పత్రిక రెండు పదిహేను వచనం. మొదటి యోహాను రెండు పదిహేను, ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు.
లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఎవడైనను లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ. అబ్బా, కాబట్టి ఈ లోకానుసారమైన జీవితం మనకొద్దని, లోకానుసారమైన జీవితం జీవించేవారు దేవునికి అయిష్టంగా ఉంటారు.